ఎలా అనిపించింది KALKI? ఎలా అనిపించింది? జెన్యున్గా చెప్పండి.
చాలా బాగుంది, చాలా బాగా చేశారు. Prabhas చాలా సూపర్గా ఉన్నాడు. ఈ భారతం అనేది ఈ జనరేషన్లో చూపించినట్టు చాలా బాగా చూపించారు. అంత స్టోరీ చాలా బాగుంది, సూపర్గా ఉంది.
మీకు నచ్చిన హైలైట్?
మాకు నచ్చింది, సూపర్గా ఉంది.
హైలైట్ ఏంటి?
హైలైట్ అంటే అంత బాగుంది, ఇంకా నేనేం చెప్పలేను.
Prabhas
Prabhas super, Prabhas fan కాబట్టి వచ్చాను.
చాలా మంది కొంచెం డల్ అయిందని అంటున్నారు ఫస్ట్ హాఫ్. మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. మళ్ళీ రేపు కూడా వస్తాం మేము.
అవునా? అంటే ఫ్యామిలీతో వచ్చారా? ఎలా విజువల్స్ ఎలా అనిపించినాయి మేడం?
ఫ్యామిలీతో వచ్చాం.
గ్రాఫిక్స్, మైథాలజీ అండ్ సైంటిఫిక్గా మిక్స్ బ్లెండ్ చేశారు కదా, ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగున్నాయి. బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
స్టోరీ ఎలా అనిపించింది?
ఈ జనరేషన్లో బాగుంది భారతం. ఇంకా మళ్ళీ ఈ పిల్లలందరికీ అర్థమయ్యేలా చాలా బాగా చూపించారు.
అమితాబ్ బచ్చన్ అండ్ కమల్ హాసన్ వీళ్ళందరూ అందరూ ఉన్నారు కదా, ఎలా అనిపించింది మీకు చూస్తుంటే?
మళ్ళీ ఇంకా పాత సినిమాల్లో మళ్ళీ చూసినట్టు వాళ్ళ యాక్టింగ్ అంతా బాగా కనపడింది.
కొంచెం స్పెషల్గా చాలా వరకు డైరెక్టర్లను పెట్టారు కదా, రాజమౌళి గారు, ఆర్జీవి గారిని పెట్టారు, ఎలా అనిపించింది మేడం చూస్తుంటే?
బాగుందండి, చాలా బాగుంది. అందరినీ ఒకేసారి చూస్తారు, చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది. ఓకే అండి.
Okay, thank you.